క్రైస్త లాడ్ దేవునికి మహిమ కల్గొనగాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం గలతీలకు పత్రిక ఐదో అధ్యాయము పదహారవ వచనము ఆత్మానుసారముగా నడుచుకోండి అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు ప్రియమైన దేవుని బిడ్డలారా మనం ఈ లోకంలో విశ్వాసులుగా ఆత్మీయత్రలో శరీర శరీరానుసారంగా నడుచుకుంటకు మనము శరీరమునకు రుణస్థులము కాము అనే వాక్యం చదివిస్తుంది ఎందుకనగా మనము శరీరానుసారంగా ప్రవర్తించినలా చావవలసి ఉన్నది అని వాక్యం సెలవిస్తుంది రోమిలకు ఎనిమిదో అధ్యాయము పన్నెండు పదమూడవ చిన్నలో ఈ వాక్యం సెలవిస్తుంది ఈ లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశ నేత్రాశ జీవ కుటుంబము తండ్రి వలన పుట్టినవి కావు ఇవన్నీ లోక సంబంధమైనవే అని విశ్వాసులు ఎరగాలి ఎందుకనగా ఈ లోకము దానిలో ఉన్నవన్నీయు మనము ప్రేమింపరాదు అవన్నీ ఒక దినమున లయమైపోవడం రాష్ట్ర పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచ్చినంలో లోకంతో స్నేహము దేవునితో వైరము అని రూఢిగా రాయబడినది అందుకే ప్రియ సహోదర ప్రియ సహోదరి ఆత్మానుసారంగా నడుచుకుంట చాలా ప్రాముఖ్యము ఇల్లవెల్ల ప్రయాసపడి ఆత్మానుసారంగా పరిశుద్ధాత్మ వలన మనము నడుచుకోవాలి రోమియో రాష్ట్రపత్రిక ఎనిమిదో అధ్యాయము పదమూడులో ఈ మాట తెలివిస్తుంది ఆత్మ చేత శరీరక్రియలను చంపివేయాలి అప్పుడు మనలో ఉండు పరిశుద్ధ మనకు జయము అనుగ్రహించి మనల్ని జీవింపజేస్తాడు లోకానుసారంగా శరీర ఇచ్చలతో సాతాన ప్రేరిత క్రియలు నెరవేర్చకు ఒకవేళ పరిగెడుతున్నారా జాగ్రత్త మనము నష్టపోతాం దాని అంతము మరణము నిత్య అగ్నిగుండము ఈరోజు ప్రియ సహోదర సహోదరి ఈ ఉపదేశంతో కూడిన వాగ్దానం పొందుటకు ఆత్మానుసారంగా జీవించుటకు ఒక తీర్మానము శరీరేచ్ఛలను విసర్జించుటకు ఒక దృఢమైన నిశ్చయంతో మనము ఈరోజు మరియు ఈ నెల అంతా మిగతా సంవత్సరము జీవించటకు దేవుడు గొప్ప గొప్ప అనుగ్రహించటకు రండి కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పండ్ల పొగండి మీరు ఇచ్చిన శ్రేష్టమైన మీకు మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్య ఆత్మానుసారంగా నడుచుకోండి అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు అని సెలవిస్తున్నారయ ఈ గొప్ప ఆత్మీయ సూత్రముకై మీకు ఎంతో స్తోత్రముయ ప్రతి దినము తండ్రి శరీరేచ్ఛలను విసర్జించుటకు జయించుటకు శరీరానుసరమైన కార్యాలను ప్రవ్వా అయ్యా వ్యర్థమైన ఇహలోక విషయాల్లో ప్రభా నిమగ్నమై మా యొక్క జీవితము తండ్రి సమయం ప్రభా నష్టపరచుకోకుండా పరిశుద్ధ ఆత్మ నడిపింపుతో ఆత్మ వలన ప్రతిదిన ప్రభా నూతన పరచబడిన వారమై వాక్యము చేత ప్రభా నింపబడి ప్రభా ప్రతిరోజు జీవించటకు నీకు ఉపాహదాయించమని వేడుకొంచున్నాం హరితిగా ప్రభా జయ జీవంతో నిత్య జీవంపై ప్రతిరోజు తండ్రి నడుచుటకు మేమును మా కుటుంబమును మా సంఘమును అరితిగా కృప అనుగ్రహించమని మీకే సమస్త మహిమ తన తన ప్రభావం సమర్పిస్తూ క్రీస్తు నామంలో వేడుకొచ్చు ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుని దీవించడం దాకా ప్రేమతో సంగ కాపాలు సంగం దుర్కించాల